స్థానిక సంస్థల ఎన్నికలు ఇప్పట్లో లేనట్లే కనిపిస్తోంది. మరో రెండు నెలలు ఎన్నికలు వాయిదా వేసే ఆలోచనలో రాష్ట్ర సర్కారున్నట్లు తెలుస్తోంది. రుణమాఫీ అమలు, రిజర్వేషన్ల మార్పు చేసిన తర్వాతే ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వ పెద్దలు భావిస్తున్నట్లు టాక్.
రాష్ట్రంలో స్థానిక సంస్థల పదవీ కాలం ముగిసి నాలుగు నెలలు దాటింది. అసెంబ్లీ ఎన్నికలు ముగిసిన వెంటనే పార్లమెంట్ ఎన్నికలు రావడంతో లోకల్ బాడీ ఎలక్షన్ వాయిదా పడుతూ వస్తున్నాయి. ప్రస్తుతం గ్రామాల్లో స్పెషల్ అధికారుల పాలన కొనసాగుతోంది. దీంతో గ్రామాల్లో ఎక్కడి సమస్యలు అక్కడే పేరుకుపోతున్నాయి. వీలైనంత త్వరగా స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని సర్కార్ భావిస్తోంది. కొన్ని కారణాల వల్ల స్థానిక ఎన్నికలు రెండు నెలలు ఆలస్యమయ్యే అవకాశం కనిపిస్తోంది. వచ్చే నెల జూన్ చివరి వరకు లోకల్ బాడీ ఎన్నికలు పూర్తి చేయాలని ప్రభుత్వం మొదట టార్గెట్ పెట్టుకుంది. లోకల్ బాడీ ఎలక్షన్స్ పూర్తి చేస్తే అభివృద్ధి పనులపై ఫోకస్.